చాలా డౌట్స్ ఉన్నాయంట.
నన్ను కాదు అడిగేది,
చెప్పండి అయితే.
కాదురా కాదు, ప్రపోజ్ చేసినావా?
ఇవన్నీ లవ్కి సంబంధించి నీకే.
చేసినాక
కంట్రోల్ పెడుతున్నాను అనుకుంటారు,
నా ఇంతర పిసికేస్తుంది అనుకుంటారు.
అట్లా అనుకుంటారు, కానీ లేదు, ఆఫ్ కెమెరా తీస్తే నన్నే కొట్టుడు కొడతాడు.
అమ్మా
అమ్మాయి అమ్మాయి
ఒకరోజు నేను సనా షూట్ కొట్టుకొని మాకు ఇలా ఇట్లా మొత్తం పట్టుకొని ఉంది.
అది కూడా నా మా కేటీఎం బండి పైన.
కన్ను నీలి సముద్రం, నా మనసేమో అందుట్లో పడవ ప్రయాణం.
అత్త
నిన్ను చిన్న అన్నది
అత్తయ్య
అతి అబ్బో.
అత్త ఎట్లయితే సాగర్ నీకు ఎట్లా
ఆడు బెస్ట్ ఫ్రెండ్
నచ్చందంటే
ఫైట్ నీకోసం ఫైట్ చేస్తుందా?
చేస్తుంది అందరితో.
చేస్తా.
అదే కదా.
ఛీ, వంశీ నేను ఏమన్నా కూడా భరిస్తాడు.
నేనేది అన్నా బాగుంది కన్నా అంటూనే ముద్దాడుతా.
Welcome to so guys, మన నాని ఇందు ఇంటర్వ్యూ అయింది కదా, నాని ఇందే కదా మీ బెస్ట్ ఫ్రెండ్స్.
ఎస్,
ఓకే, ఇప్పుడు నయనతార బెస్ట్ ఫ్రెండ్ అన్నమాట సనా
అంటే నేను నేను బెస్ట్ ఫ్రెండ్ కదా
నా ఇంత అందరు బెస్ట్ ఫ్రెండ్ లవ్ స్టోరీలో అవుతున్నాయి.
కూడా.
ఏందో వాడు నాకు ఎవరు బెస్ట్ ఫ్రెండ్ తెచ్చి లవర్.
మరి నీకు నీ నీ బ్రేకప్ స్టోరీ అవుతుంది పక్కా.
నాకు బ్రేకప్ ఇప్పుడు అయిపోయింది.
కాదు కానీ అరే నీ ఏందో మరి సంగతి చెప్పట్లేదు. ఈ మధ్య బయట మధ్య కొంచెం యాక్టివ్నెస్ పెరిగింది.
మీరు నిజంగా లవ్సా లవర్సా?
ఫేక్ లవ్సా రియల్ లవ్సా చెప్పండి.
కాదు,
ఫేకా అట్లట్లనా లేకపోతే <clears throat> time పాసా లేకపోతే గిరిగిల్లనా?
గిరిగిల్లా
అబ్బా ఏం పెట్టినావే, చాలా డౌట్స్ ఉన్నాయంట.
చెప్పు. నన్ను కాదు అడిగేది,
చెప్పండి అయితే.
కాదురా కాదు, ప్రపోజ్ చేసినావా?
ఇవన్నీ లవ్కి సంబంధించి నీకే.
చేసినాక
ఏమన్నది? దిగానా?
మంచిగా పట్టుకో.
ఏ మాతో ఎట్లనే ఉంటుంది, బుద్ధులు మాట్లాడతాం మేము ఎవరన్నా.
సేమ్ అదే అదే అన్నదక్క.
పో అన్నదా? Then go అన్నదా?
Then go అన్నది.
ఎందుకే నీకు మళ్ళా మళ్ళీ ఎవరు దొరుకుతారే?
నవ్వుతావు ఎందుకే?
ఎవరు దొరుకుతారు నీకు?
ఎవరు దొరకరు, జస్ట్ కొంచెం టైం తీసుకుందామని.
కానీ నువ్వంటే కూడా చాలా ఇష్టం.
ఆమె టైం తీసుకుంటుంది.
మొన్న సనా సనా నేను అక్కడ బయటకు వెళ్తుంటే నన్ను ఆ వంశీగాడికి పాపం గర్ల్ రియల్ గర్ల్ ఫ్రెండ్ ఉందేమోనే నయనతారకి జస్ట్ వీడియోల పర్పస్ అంటే, ఏ వాడికి ఏం లేదు మొడ్డ ఏం చిచి అంటే ఏం లేదు అవసరం లేదు వాడికి లవర్ లేదు గివర్ లేదు అన్నీ తెలుసుకునే నేను వీడియోలలో స్టార్ట్ చేసిన అన్నాయి. అంటే ఎక్కడ కొంచెం ఉంది కదరా.
అవునా?
అవునా?
ఏమో ఉందని అందరు అంటారు కానీ ఏమో ఇట్లా చెప్పదు.
ఏందిరా
ఏం లేదురా.
ఏంద్రా కాదు, ఒకవేళ ఓకే చేయాల్సిన వస్తే
వీడు ఎందుకు వీడియో చూసిన వాళ్ళు ఏమనుకుంటారు అంటే ఇంత సైలెంట్గా ఉంటాడు కదా, నేనేదో కంట్రోల్ పెడుతున్నాను అనుకుంటారు,
నయనతార
నా ఇంతర పిసికేస్తుంది అనుకుంటారు.
అట్లా అనుకుంటారు, కానీ లేదు, ఆఫ్ కెమెరా తీస్తే నన్నే కొట్టుడు కొడతాడు.
అమ్మా
అమ్మాయి అమ్మాయి
కాదే ఫ్యూచర్లో ఒకవేళ ఒప్పుకోవాల్సి వస్తే పరిస్థితి ఏంటి?
ఒక్కరోజు చెప్పురా కొట్టింది.
ఒప్పుకో ఎవరు నేను ఒప్పుకోవాల్సి వస్తున్నా ఒప్పుకోను.
నువ్వు తెలుసా, చెప్పా కదా ఏం లేదు ఇక్కడ ఆల్రెడీ ఫిక్స్ అయి ఉన్నారు గాయస్.
ఒప్పుకోవాల్సిన టైం
నీకు ఇప్పుడు డౌట్స్ ఉన్నాయా?
ఉన్నాయి చాలా.
చెప్పు.
అసలు మీరు లవర్సా ఫ్రెండ్సా ఇంకెవరన్నా?
ఫ్రెండ్స్ విత్
అంటే ఆకలి అవుతుందంటే బండి మీద తీసుకొని పోతాడు, టాబ్లెట్ల కోసం బండి మీద తీసుకొని పోతాడు.
మొన్న ఒక రోజు మన ఇద్దరం బయటకు వస్తుంటే బండి మీద ఎట్లా, ఒక రోజు నేను సనా షూట్ కొట్టుకొని మా ఇలా కేటీఎం ఇట్లా మొత్తం ఇలా పట్టుకొని ఉంది.
నైట్ అది కూడా నా మా కేటీఎం బండి పైన
కన్ను నీలి సముద్రం నా మనసేమో అందుట్లో పడవ ప్రయాణం.
ఏ నిజం చెప్పే,
ఇదైతే కాదు, ఇదైతే
పట్టుకుంది
ఏ కేటీఎం బండి మీద ఎట్లా కూర్చుంటారు ఒక మనిషి చెప్పవా?
కాదు, లే లే లే
చెప్పు చెప్పు.
కేటీఎం మీద కేటీఎం మీద పట్టుకోవడానికి సపోర్ట్ ఉండదు కానీ ఇట్లా భుజాల మీద చేతేస్తా
చేయలేదు, అది ఇట్లయితే
అవును కదా,
అంతే.
పట్టుకోలేదు.
అవును కదా. అరే సనా నువ్వు నువ్వేం చూసినావు చెప్పు కొంచెం.
అవునే
పట్టుకుంది ఇట్లా మొత్తం పట్టుకొని ముద్దు పెడుతుంది.
ఆ బండి అది యాక్చువల్గా మీరు ఇట్లా ఎక్కుతుర్రు, మేము ఇట్లా దిగుతున్నాం.
చెప్పు ఇంకా.
ఒక్క నిమిషం.
ఇప్పుడు సడన్ బ్రేక్ వేసినాం అనుకో నేను ముందటికి పడతా.
అందుకే పట్టుకో మరి చెప్పొచ్చు కదా, ఒప్పుకోవచ్చు కదా, ఎందుకు సిగ్గు లేదా మీకు అబద్ధాలు చెప్పడానికి?
ఇప్పుడు ముందల మా డాడీ ఉన్నా ఇంకొకరు ఉన్నా సడన్ బ్రేక్ వేసినా నేను మా డాడీ మీద పడతా.
అంటే మీకు మీ డాడా డాడీతో లవ్ వీడియోలు ఎట్లా చేస్తున్నావు మళ్ళీ?
మా డాడీతో పోల్చిన, మా డాడీతో డాడీతో పోల్చిన
ఎవరన్నా డాడీ
ఈమె ఈడు
దాన్ని ఎందుకు నమ్ముతున్నావే?
నువ్వు ముందటికి జరుగు, వద్దు ఇట్లా ఉండు.
డాడీతో ఎందుకు రొమాంటిక్ వీడియోలు, లవ్ వీడియోలు, కిస్ are plank వీడియోలు ఎట్లా చేస్తారు డాడీతో చెప్పు ప్లీజ్.
నేను మా డాడీతో పోల్చిన నిన్ను.
నవ్వుకుంటూ వెళ్ళిపోమాకే.
పోల్చావు,
అవును,
పోసినావా?
పోల్చినావు కాదు పేల్చినావు కానీ వాడికి పెద్దగా చెప్పు.
చెప్పండి.
మరి డాడీతో కోసం మంది అవుతారా మీ ఇద్దరు?
చీ, ఎవరి మందు తాగుతారు?
డాడీతో మంది అసలు మంది కూడా తాగుతాడు వీడు.
తాగుతా ఆమె మంచి మంచి ఇప్పుడు ఒప్పుకుని ఒప్పుకునేంత వరకే ఆమె లోపల ఒరిజినాలిటీ దాపెట్టింది.
వా,
ఆమె ఇగో అన్నా, ఆమె ఇగో
వాటర్ థమ్స్ అప్లు తాగుతుంది.
వాటర్ తాగుతాడు.
అన్నున్నా ఆమె.
నమ్ముతావారా?
నేనేమన్నా అన్నాడు ఆ రోజు?
వాటర్ తాగవా?
వాటర్ తాగుతా.
థమ్స్ అప్ తాగవా?
అలవాటు ఎలా
ఇది ఇది
మీరు వాటర్ అన్నారు అనుకో తర్వాత కోడర్ దగ్గరకు వస్తుంది.
అలవాటు.
అవును అది కూడా వస్తుంది నెక్స్ట్. వాడు వదిలితే ఇంకా
థమ్స్ అప్,
మరి
అదే పరిస్థితి కదా.
థమ్స్ అప్ అయితే
ఫ్యూచర్లో మీ ఇద్దరు పెళ్లి చేసుకొని పిల్లలు పుడితే పరిస్థితి ఏంది?
పుట్టాన్ని పేర్లు పెట్టి పెంచుతాం.
అప్పుడు నిన్ను పిన్ని పిన్ని అంటారు, నన్ను నన్ను కూడా పిన్ని అంటారు, నిన్ను కూడా పిన్ని అంటారు, నిన్ను అత్త అంటారు,
పిన్ని
అతయా
నేను పెద్దమ్మ అంటది,
అత్త
నిన్ను చిన్నమ్మ అంటారు.
అత్తయ్య.
అతయా అబ్బో
అత్త ఎట్లయితుంది సాగర్ నీకు ఎట్లా?
ఆడు బెస్ట్ ఫ్రెండే
నాకేమైతారా అసలు?
ఏ ప్లీజ్ ఆడ సాయిగారు నీకు అన్న అవుతాడా? ఆ మరి చూడు ఒప్పుకోలేదు చూడు.
అన్నగాడు, బెస్ట్ ఫ్రెండ్.
అరే నీ నీ ముందు ఒక మా ఒక మగాన్ని అన్నయ్య ఒప్పుకుంటలేదు, లవర్ ముందు అది కూడా అలా లవర్.
యాక్చువల్లీ వినదు, వినదు,
అవును, నాకు వీళ్ళిద్దరు బాండింగ్ తెలియదు
తెలుసు
కానీ వీళ్ళ వాడికి తెలియదు కదా పాపం.
కాబట్టి
నాకు తెలుసు, చెప్పారు
వీడికి కూడా తెలుసు.
అట్లా ఎట్లా రాను నీ మనసు అని ఇంత జాలి అయితే కుదరదు.
సాయి.
మీరు క్వశ్చన్స్ అడుగుతున్నారు గాయస్, అడుగుతా అన్నారు.
క్వశ్చన్ ఓకే సరే ఓకే. నైనితాల్లో నీకు నచ్చింది ఏంది, నచ్చింది ఏందిరా? అన్నీ చాలా ఉన్నాయి అంటాడేమో బాబాయ్.
చెప్పరా ఇట్లా చూసి చూసి చెప్పవా ప్లీజ్?
చాలా ఏం లేవు, కొన్ని చూడడానికి ఏం లేదు, ఆడ ఏం లేదు.
దాన్ని చూడు దగ్గర నుండి చూసి
మీసాలు నచ్చుతాయి అని చెప్పు.
ఏ నైస్ మీసాలు రా, అది ఒకటైతే మేము చాలా వీడియోలు అలాగే. ఓకే చెప్పు.
అంటే ఆలోచిస్తుంది నా గురించి బాగా ఆలోచిస్తుంది. ఎవరేమన్నా ఫస్ట్ ప్రపోజ్ కాదక్క, నార్మల్గా అంటే ఎవరన్నా ఏమన్నా అన్నా కూడా ఫైట్ చేస్తుంది.
ప్రపోజే లేదు ఏది లేదు అంటాడు మళ్ళా. నచ్చింది ఫైట్ నీకోసం ఫైట్ చేస్తుందా?
నచ్చందంటే
చేస్తా.
చేస్తుంది అందరితో.
ఆ ఫైట్ కాదు, వాళ్ళ మీదకి ఎక్కుతుంది, వాళ్ళ
మాటలంతా
ఓకే, నీకు నచ్చింది ఏంది?
మీదకి ఎక్కుతుంది డైరెక్ట్. అంటే ఎవరేమన్నా అంటే నచ్చదంటే చాలా ఉన్నాయి.
పొగలు పొగలు కదా, పొగల గురించి కదా. అది పర్సనల్ గైస్, అది
ఏంటిది
అదే కాదు, అది వేరే, అది కాదులే,
పర్సనల్. పొగలు పొగలు పొగలే అగరబత్తులు.
అంటే ఏంది? ఏ అంటే ఏంటిది?
లేదులే, అది లేదు, అది కాదులే
అదొకటి అదొకటి ఉంది. మా మా ఇద్దరి మీద సీక్రెట్ ఉంది. తమ్ముడు కొంచెం బా చెప్పిండు కదా,
ఓకే చెప్పు, నచ్చింది
చెప్పిలే.
అది నీకు నచ్చింది ఏంది?
వాళ్ళకి అర్థం అవ్వాలి క్లియర్గా,
నీకు నచ్చింది
వా- వాళ్ళకి
వేరే పాయింట్ చెప్పు,
అట్లా ఉండవు, అవి చెప్తే నువ్వు మొట్ట
అర్థం అవుద్ది అది. అది
వేరే పాయింట్ చెప్పు.
పొడిచిపోతావు. నేను చెప్పింది నేను చెప్పంట. చిచ్చి, నేను చెప్పింది ఏం చెప్పాలి?
ఏ ఏ- ఆ, అదే ఊగా కొడుతుంది అక్క, కొడుతూనే ఉంటుంది నాన్ స్టాప్.
సరే, నీకు నచ్చేది ఏదో అదే కొట్టించుకుంటాడా చెప్పు మరి, అదే కదా.
ఛీ, వంశీ నేను ఏమన్నా కూడా భరిస్తాడు.
నేనేది అన్నా బాగుంది కన్నా అంటూనే ముద్దాడుతా.
ఇంకా నాకు వీడియోలలో
చాలు, బాగా చెప్పింది, బాగా చెప్పింది.
అక్క ఇది చీటింగ్ అక్క.
అదే
చెప్పు.
నాకు వీడియోలు ఇంట్రెస్ట్ లేకున్నా సరే జల్దీ రా జల్దీ రా అని కాల్ చేసి చెప్తాడు.
ముద్దు పెట్టడానికా?
అప్పుడు నీ
మీరు ఎక్కడ అనుకున్నావా?
అంటే
కానీ నీకు కూడా చాలా ఉన్నాయి నా కోరికలు, అబద్ధాలు చెప్పొద్దురా.
పెళ్ళైనాక చూసుకుంటాం.
అంటే ఇప్పుడు మీరు అన్న దీన్ని పెళ్లి చేసుకునే మోడల్ పోతుంది.
ఇంత ఇప్పుడు తమ్ముళ్ళు వచ్చేసి తమ్ముళ్ళు ఏమొస్తుంది తెలుసా, పెళ్ళయ్యాక చూసుకుంటాం అంటే నేను అడుగుతాను, వంశీ రియాక్షన్ అని వస్తుంది.
అయ్యో అమ్మా
మీ అత్త ఫోన్ చేస్తుంది, what is this nonsense.
అత్తమ్మ అంట, అత్తమ్మకు ఆల్రెడీ అన్నీ తెలుసు.
కాదు,
నిన్న నేను వినాయకుడికి అని చెప్పి కాల్ చేసిన, ఏం చేసారు అంటే రా అని అన్నది. మీరు విలువనే విలువరంటే నేను బొట్టెట్టి విలవాలా అని అన్నది.
అత్తగారింటికి పోతుంది అడుగు.
కాదు గాయస్, నాకే సిగ్గు అనిపిస్తుంది. వీళ్ళు ఒక ప్రపోజ్ చేసుకోలేరు, ఒక లవ్ లేదు, అంటే ఏది మాకు క్లారిటీ లేదు మా ఇద్దరికి. మేము వీళ్ళు ఇంటర్వ్యూ చేస్తే వీళ్ళు మా ఇద్దరికంటే ఎక్కువ వాళ్ళే ఇన్ఫర్మేషన్ ఇచ్చేస్తున్నారు.
వాళ్ళు
మేము అరే అరే శ్రీప్రభ నేను ఏం క్వశ్చన్లు నార్మల్గా అడిగితే వీళ్ళు పర్సనల్గా పోయి పాతుకొని పోయి
కాదు కాదు, నార్మల్గా నేను లవ్ చేస్తాలే, వీడిని బెస్ట్ ఫ్రెండ్ లెక్క ట్రీట్ చేస్తున్నా, వాడు లవ్ చేస్తున్నాడు, వాడు వాళ్ళ మమ్మీ ఇట్లా నార్మల్గా కాల్ చేయాలంటే ప్రాంక్ చీ పెద్దమ్మ
మరి వాళ్ళ అమ్మ వాళ్ళ అమ్మని అత్తమ్మ ఎట్లా పిలిచినావు? పెద్దమ్మని వెళ్ళొచ్చు కదా. అరే
పెద్దమంటే
పెద్దమ్మ అంటే మా ఇప్పుడు నేను సాయిగాడు సాయిగాడికి నేను ఏమైతా అక్కడ అవుతా, అప్పుడు మా అమ్మ ఏమైతుంది, అమ్మ అవుతుంది కదా, పెద్దమ్మ అవుతుంది అట్లా.
మమ్మీ వాళ్ళ అక్క. ఇప్పుడు వీళ్ళు నాకు
అన్నాడా? నువ్వు లవ్ చేస్తావు అన్నాడు
నేననలేదే అక్క అనమంటుంది.
పిల్లగాడికి రాఖీ పర్వతం నాకెందుకు అట్లే,
గుద్దుతానంటావు నీ అమ్మ అన్నాను.
ఒకరికి మన మీద లవ్ ఫీలింగ్ ఉంటుంది, అప్పుడు మనం అన్నాన్ని పిలిస్తే ఎంత గలీజ్గా ఉంటుంది.
అది వాడి ఇష్టం, వాడు చచ్చిపోతాడా?
వంశాన్ని విను. ఇప్పుడు నువ్వు వంశాన్ని వినకపోతే వంశీ చచ్చిపోయినంత
ఏయ్ వాడు చచ్చిపోయినా కూడా నేను విలువ.
ఇప్పుడు చెప్పు, నా అన్నాన్ని పిలిస్తే చచ్చిపోతావు లేదో కానీ నేను
నేను నువ్వు చచ్చిపోతే మాత్రం.
నువ్వు పిలిస్తేనే చచ్చిపోతా.
ఓ గాయస్, మనం నవ్వుకున్నదే ఎక్కువ ఉంది ఇందుట్లో.
అవును మరి అట్లనే ఉంటాయి.
వాళ్ళకి కావాల్సింది అదే కదా.
క్వశ్చన్స్
ఓకే, క్వశ్చన్ ఏమన్నా ఉందా?
అన్నీ అన్నీ చెప్పేస్తున్నారు అలా అడగకముందే.
వాళ్ళే చెప్పారు, పెళ్ళి అన్నారు, పిల్లలు అన్నారు, అసలు అలా పిల్లలు అంటే అట్లుంటుంది గైస్. కొంచెం వెరైటీగా ఉన్నారు వీళ్ళు వీళ్ళు.
కొంచెం వెరైటీ క్వశ్చన్స్ అడిగి ఇప్పుడు
సరే,
ఏం అడగాలి చెప్పు.
మా ఇద్దరి గురించే కాకుండా.
ఒకవేళ వంశీ నిన్ను వదిలేసి వెళ్ళిపోతాడు, మా లైఫ్లో ఇంకా పర్సనల్గా పర్సనల్ లైఫ్లో ఒక అమ్మాయి వస్తుంది, అప్పుడు ఏంది పరిస్థితి?
ఎందుకు వదిలేదు? రాదు.
పర్సనల్ లీడర్
వస్తే మేబీ వస్తే పర్సనల్ ఒక అమ్మాయి వస్తే ఏం చేస్తాం?
పర్సనల్ ఏముంది ఈడ అంటురా, ఇదే పర్సనల్ లైఫ్ కదా.
రాదు.
ఎందుకు రాదు?
ఏ వస్తే ఏం చేస్తా సజెషన్ చెప్తున్నావు.
సరే వస్తుంది అంట, వస్తుంది అడుగు, అడుగు, వస్తే ఏం చేస్తారు అందరూ అడుగు.
ఆడికి ఇప్పుడే సగం ఏజ్ అయిపోయింది, వీడికి ఇప్పుడే సగం ఏజ్ అయిపోయింది, ఇంకా సగం ఏజ్కి ఎవడు పడతాడు దీన్ని?
వస్తే ఏం చేస్తాను సరే.
ఇన్ని
అరే నువ్వు అడగ కోసం
ఇప్పుడు ఇక్కడ ఏజ్ ఎందుకు వచ్చింది? క్వశ్చన్ అడిగినప్పుడు ఆన్సర్ చెప్పు.
సరే చెప్పు, నువ్వు అడగా సీరియస్ అడుగు.
సరే చెప్పు,
నా లైఫ్లోకి ఇంకో అమ్మాయి
చెప్పు.
నువ్వు అడుగు, నువ్వు అడుగు.
నువ్వు అడగరా, నువ్వు సీరియస్గా అడుగు.
చెప్పినా ఇంతరా ఇంకో అమ్మాయి వస్తే ఏం చేస్తున్నావు పర్సనల్ లైఫ్ అంటే?
అప్పటికి నేను లవ్ యాక్సెప్ట్ చేయకపోతే మీ ఇద్దరికి నేనే సపోర్ట్ చేస్తాను.
ఒకవేళ అంటే నువ్వు చేస్తే
ఫీల్ చేస్తున్నావు డైరెక్ట్ కన్ను కొడుతున్నావు అయితే. అంటే ఏంటి ఇప్పుడు నేను వేరే ఆమె చేసుకొని వెళ్ళిపోతే నువ్వు హ్యాపీగా,
వేరే చూసుకొని సెటిల్ అవుతావు, నువ్వు కూడా వేరే చూసుకొని సెటిల్ అవుతావు.
చాలా హ్యాపీ. ఏ
సో గాయస్ నయనతార ఇప్పుడే ఇంకా లవ్ ఓకే
అదే మ్యాటరు.
వీళ్ళతోని కూర్చుంటే బ్రేకింగ్ న్యూస్ ఇట్లా పడతాయి.
స్మాష్
అది
మీకు ఒక మాట చెప్పాలంటే ముంగట ముంగట వంశన జీవితం నాశనం అయిపోవడానికి త్వరలో ఇంకా వన్ మంత్
సంకట ఆగిపోతారు అయితే. ఆల్రెడీ మా సాయి లైఫ్ సంకనాకి.
లేదు నేను చెప్తా వంశీ, నేను నీ లైఫ్
ఇది ఇంటర్వ్యూలో లేదురా.
దెంగుతా.
అరే లవ్ ఎందుకు చేస్తున్నా మా సాయి లైఫ్ చూసి
సాయి గారి లైఫ్ కాదు, సాయి సాయి గారిది లగ్జరీ లైఫ్ ఉంది, నా లైఫే మొడగూర్చింది.
లేదు మా మా చెల్లెకే సపోర్ట్ నేను.
వాడంత లగ్జరీ లైఫ్ ఎవరికి లేదు.
మా తమ్ముడు మా తమ్ముడు చాలా లిటరల్లీ మీకు చాలా నిజంగా
ఆ ఒక్క నిమిషం మీ అమ్మ
నువ్వు కూడా నువ్వు కూడా చెప్పు, మా
మా తమ్ముడు
చంపేస్తాను.
సాయికే సపోర్ట్.
చాలా అమాయకుడు, మంచోడు.
అబ్బా అబ్బా
ఏ నేను సాయికే సపోర్ట్, సాయిగాడు మంచోడు.
నేనే ప్రూఫ్.
అమ్మాయి అమ్మాయిలను చూస్తే అక్కడ అమ్మాయి ఉంటే తలకి
అబ్బా తలకాయ సనా ఇక్కడ అమ్మాయిలు ఉన్నారు, నేను చూడట్లేదు, సనా వచ్చేస్తున్నా అని చెప్పి వచ్చేస్తాను.
అప్పుడు కాల్ చేస్తాడు వాడు, సనాయుడు అమ్మాయిలు ఉన్నారు చెల్లి అని పిలవాలా అక్క అని పిలవాలా అని కాల్ చేస్తాడు.
అంత అంత మంచోడు మా తమ్ముడు.
అట్లా కాదు, పోయి డైరెక్ట్ నెంబర్ తీసుకొని వస్తాడు.
మా తమ్ముడిని తప్పుగా చూస్తే కళ్ళు పేలిపోయి చచ్చిపోతారు.
ప్లీజ్. అవును చెప్పేటారు మరి, ఎందుకు చెప్తారు?
సో అన్నీ చెప్తారు, మరి మీ చెల్లెలకి సిగ్గులేదు.
నీకు నిజంగా లవర్ ఉండాల్సింది.
దానికి అర్థం కాలేదు, దానికి అర్థం కాలేదు.
అర్థమైంది అర్థమైంది బ్రో, నాకు లవర్ ఉండాల్సింది రాధిక. నేను మొండ ఉడిపిస్తుంది, నేనే పట్టించుకునేది ఆయన. అర్థమైందా?
అప్పుడు నీకు అన్న అవుతాడు రే, అన్న అవుతాడు.
అన్న బావా రావా అంటే.
అరే సాయి మా ఇప్పుడు చెప్తా, మా తమ్ముడు నచ్చినట్టయితే లైక్ షేర్.
వచ్చో బావ రావా అంటుంది.